Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. అమరావతి ఇప్పుడు దేశం మొత్తం కాదు, ప్రపంచం మొత్తం అమరావతి వైపు చూస్తుంది. భవిష్యత్తు అమరావతిని ఏఐ సిటీగా డెవలప్ చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించడం జరిగింది. ఇదే అంశంపై ప్రస్తుతం మనతో పాటు మాట్లాడటానికి ప్రముఖ senior real estate expert Nanti Ramesh Rao గారు ఉన్నారు. సో నమస్తే. ఏఐ సిటీ చంద్రబాబు నాయుడు గారి నోటి మాటే రీసెంట్గా ఆయన అనౌన్స్ చేయడం కూడా జరిగింది. భవిష్యత్తు అమరావతిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా తీర్చిదిద్దబోతున్నా అని చెప్పి కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ఒకసారి అంటే టెక్నాలజీ మారే కొద్దిగా కూడా ఉద్యోగ అవకాశాలు కూడా మారుతూ ఉంటాయి. భవిష్యత్తు మొత్తం ఏఐ చుట్టే తిరుగుతుంది కాబట్టి అమరావతిని ఒక ఏఐ సిటీగా నిర్మిస్తా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో ఇవన్నీ గమనిస్తే ఎలా ఉండబోతుంది అమరావతి భవిష్యత్తులో?
ఫస్ట్ మీరు ఈ క్వశ్చన్కి వెళ్ళే ముందు చంద్రబాబు నాయుడు గారు రెండు వాక్యాలు చెప్పుకోవాలి.
చెప్పండి సార్.
మీరు చూసుకుంటే గత మూడు సంవత్సరాలుగా ఆయన సీఎంగా వ్యవహరించారు, మూడు టార్ మూడు దఫాలుగా.
మూడు దఫాలుగా.
సో మూడు దఫాల్లో కూడా ఆయన వండర్స్ క్రియేట్ చేశాడు.
ఎస్
యునైటెడ్ ఏపీలో చేశాడు ఆయన. I think mostly United ఏపీలో చేసినప్పుడు టెక్నాలజీని పరిచయం చేసింది చంద్రబాబు గారు. అది మనం రామారావు గారు ఒక విధంగా బ్రాండింగ్ తెస్తే, రామారావు గారు నాకు ఇప్పుడు చిన్న స్కూల్ స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్ అప్పుడు ఆయన చెప్పారంటే మన బెడ్రూములు అమెరికన్ టాయిలెట్స్ కంటే వరస్ట్గా ఉన్నాయి అన్నారు. మన బెడ్రూమ్స్ అమెరికన్ టాయిలెట్స్ కంటే వరస్ట్గా ఉన్నాయి. అలాంటి దానికి బ్రాండింగ్ చేశారు ఆయన. ఆయన కూడా సెంట్రల్ ఎప్పుడు కూడా డెమోక్రటిక్ ఫ్రంట్లో ఆయన మేజర్ ముఖ్యమైన రోల్ పాటించారు, పోషించారు ఆయన రామారావు గారు. సెంట్రల్లో కూడా ఒక ఒకప్పుడు ఎలా అయిందంటే సెంట్రల్లో ఆయన పీఎం అయిపోతాడు అనే స్టేజ్కి వచ్చాడు. తర్వాత అనివార్య కారణాల వల్ల జరిగినాయి బయటకు. సో చంద్రబాబు నాయుడు గారికి ఆయన కూడా ఫస్ట్ టర్మ్లోనే సెకండ్ టర్మ్లో గవర్నమెంట్ పోయిందానికి కారణం ఏంటంటే ఐటీలో ఫోకస్ పెట్టి రై రైతులు నెగ్లెక్ట్ చేశారు. అందుకని ఆయన ఇప్పుడు కేసీఆర్ ఒక రకమైన రీజన్ అయితే ఆయనకు ఒక reason. But he is known to the world as a C E O of the state, chief executive officer, more than పొలిటికల్గా వాళ్ళ అడ్మినిస్ట్రేషన్. మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడు రాత్రి కూడా మూడు గంటలు పోలీస్ స్టేషన్కి గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళేవాడు ఆయన.
Yes
convoy half kilometre పావు కిలోమీటర్ ఆఫీస్ సౌండ్ లేకుండా సైలెంట్గా వెళ్ళి చెక్ చేసుకుని దడ క్రియేట్ చేశాడు. ఐఏఎస్ ఆఫీసర్లు చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు నచ్చేది కదా చంద్రబాబు, ఎందుకంటే ఆయన పని చేయించేవాడు జనాలతో. అంతకుముందు హ్యాపీగా ఉండేది. గవర్నమెంట్ ఆఫీసర్లు చూసుకొని బీరో చూసుకొని బీరో పక్కన టేబుల్ క్యారీ పెట్టుకుని పడుకునేవారు కొంత స్టాఫ్. ఆ స్టేజ్ని పంచింగ్ కార్డ్స్ అవన్నీ పెట్టి అలజడి క్రియేట్ చేశారు. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఆయన ఉద్దేశం అప్పుడు వయసు ఉంది, టాలెంట్ ఉంది, ఎనర్జీ ఉంది, నాలెడ్జ్ ఉంది. ఇప్పుడు భవిష్యత్తు ముందే ఫోర్కాస్ట్ చేసి ఈ ఈ సిటీకి ఇది అవసరం అనేది గుర్తించారు.
భవిష్యత్తుని ముందే ఊహించాడు.
గుర్తించి అన్ని రంగాల్లో కూడా అన్నిటికంటే IT రంగాన్ని బాగా, ఈరోజు IT రంగంలో ఇండియాలో యాభై లక్షల మంది ఉన్నారండి. పది లక్షల మంది హైదరాబాద్లోనే ఉన్నారు, పది లక్షల మంది బెంగళూరులో ఉన్నారు, మిగతా అన్ని స్టేట్లు కలిపి ముప్పై లక్షలు.
అవును,
ఈ పది లక్షలు మీకు తెలిసే ఉంటుంది, thirty percent is coming from east zone to west zone.
Yes sir.
అందుకని ఇప్పుడు ఈస్ట్ జోన్ అయితే ఆ ట్రాఫిక్ అనేది ఇక్కడ తగ్గుతుంది అనేది రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గవర్నమెంట్ కూడా చెప్పారు లుక్ ఈస్ట్ అని, కానీ అంత వర్కౌట్ కాలేదు. ఇప్పుడు ఇది కూడా చెప్పారని రాజకీయ నాయకులు మేనిఫెస్టోలో కానీ కమిట్మెంట్ కానీ వంద చెప్తారండి చేద్దామని, చేయడానికి వీలు అవుతుంది, కొన్ని వీలు కావు. సో స్టేట్మెంట్ల వరకు బాగానే ఉంది రేవంత్ రెడ్డి గారు, అమలు పరచడానికి చూస్తేనే తెలుస్తుంది మనకి. సో ఇప్పుడు అన్ని లాస్ట్ ఆరు ఏడు నెలల్లో స్టేట్మెంట్ ఇస్తూ పోయారు, అది రియల్ ఇంప్లిమెంటేషన్లో కనిపించాలి. ఒకటి చంద్రబాబు నాయుడు గారు వచ్చేసరికి ఆయనకి IT అంటే ఇష్టమా మరి నాకు తెలియదు, కానీ ఎప్పుడు కూడా IT మీద ఫోకస్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు లాస్ట్ టైం గవర్నమెంట్లో కూడా కాజానో తాడేపల్లి దగ్గర ఈ IT industry అన్నారు, బట్ అనుకున్నాను రాలేదు. ఇప్పుడు ఆయనకి తెలుసు హైదరాబాద్ని ఎలా డెవలప్ చేస్తారు, ఏపీని ఎలా డెవలప్, ఏపీ కంటే హైదరాబాద్ అంటారు, హైదరాబాద్ని డెవలప్ చేసిన తీరు చూస్తే ఇప్పుడు ఆయనకి కసి ఏంటంటే హైదరాబాద్ మించి అమరావతి ఉండాలి.
ఎస్, అందుకే ఆయన ఒక మాట అంటూ ఉంటారు, అమరావతిని ఏ సిటీతో పోల్చుకోవద్దు, అమరావతి అనేది ఒక ఐకానిక్ సిటీగా, ఒక ఆర్టిఫిషియల్ ఎయిట్ సిటీగా నిర్మించబోతున్నాం, ప్రభ
ఇప్పుడు చిన్న తమ్ముడు పెద్ద పెద్ద అనే మధ్య కాంపిటీషన్ నడుస్తుంది. ఎందుకంటే ఈయన రేవంత్ రెడ్డి గారు మన ఎవరో అన్నారంట, నువ్వు రేవంత్ చంద్రబాబు నాయుడు శిష్యుడు అంటే శిష్యుని కాదు సహచరుని అన్నాడు ఆయన. సో ఏదేమైనప్పటికీ ఇద్దరు పాలసీలు ఒకటే ఉన్నాయి, ఒకరిని మించి ఒకరు గురువుని మించిన శిష్యులు అవ్వాలని నేను అనుకుంటాడు. నేను ప్రపంచం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నా న్యూ జెర్సీకి మించి చేయమన్నాడు ఫోర్త్ సిటీని, పెద్ద మాట అది ఎంతవరకు అవుతుందో లేదని we have to wait and see.
రాష్ట్రాలతో కాదు ప్రపంచంతో పోటీ పడుతున్నాం అని చెప్పి,
So Chandrababu Naidu గారు డెఫినెట్గా నాకు తెలిసి హైదరాబాద్ ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ ఏదైతే మనం చాలా గొప్పగా చెప్పుకుంటున్నామో దీనికి పది రెట్లు డెవలప్ చేయాలనే కోరిక తీవ్రంగా కనిపిస్తుంది. బట్ ఆయనకు నాకు ఇష్యూ ఏంటంటే ఆయన దగ్గర డబ్బులు లేవు. మనిషి గుడ్, నాలెడ్జ్ ఉంది, స్కిల్ ఉంది, యాటిట్యూడ్ ఉంది, బట్ విటమిన్ ఎం లేదు. బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఫర్ చంద్రబాబు గారు ఇస్ ముప్పై ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల కోట్లు కావాలి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో.
కానీ సంపద సృష్టిస్తాను అని చెప్పి కూడా ఆయన అన్నారు.
సృష్టిస్తాను అనడం వేరు, సంపద ఉండడం వేరండి. సృష్టిస్తాను మంచిదే, ఇంటెన్షన్ is good, but ఎంతవరకు కోఆపరేట్ అవుతుంది? ఎందుకంటే
కానీ కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా ఈసారి చాలా బాగుందని చెప్పి కూడా,
పదిహేను వేల కోట్లు అనేది నథింగ్ అండి. ఇప్పుడు అమరావతి కట్టడానికి కొన్ని లక్షల కోట్లు, ఇప్పుడు హైదరాబాద్ ఎన్ని లక్షల కోట్లు పడితే ఇలాగైందండి?
అంటే నారాయణ గారు ఒక మాట అన్నారు, దాదాపు అమరావతి నిర్మించడానికి డెబ్బై నుంచి ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి.
నాకు తెలిసి లక్ష కోట్లు తక్కువ పట్టదు మినిమం. ఇది ఒక వన్ ఫేజ్ ఆఫ్ అమరావతి
కానీ స్టెప్ బై స్టెప్ వెళ్తుంది కదా, ఒకేసారి అమరావతి లక్ష కోట్ల పెట్టుబడులు అక్కడ పెట్టలేరు కదా,
వెళ్తుంది. అప్పుడు టైం ఇప్పుడు ఇప్పుడు పదిహేను వేల కోట్లు సెంటర్ డిక్లేర్ చేసి ఒక్క రూపాయిని వచ్చింది ఎంతవరకు రాలేదు. డిక్లేర్ చేసి రెండు సంవత్సరం రెండు నెలలు అయిపోయిందా? ఫార్టీ ఫైవ్ డేస్
నిధులు కూడా కేటాయిస్తా అని చెప్పారు.
అన్నారు. ఇప్పుడు నేను అదే చెప్తాను, whether central government state government ఎవరైనా మాటలు చెప్పడం, స్టేట్మెంట్ చెప్పడం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కూటమిలో ఉన్నాడు కాబట్టి ఆయన సన్నీలా ట్రీట్మెంట్ జరుగుతుంది సెంట్రల్లో. చంద్రబాబు నాయుడు బయటకు వస్తే గవర్నమెంట్ రోడ్డు ఆయనకి తెలుసు, ఈయనకి తెలుసు ఉన్నది. అది ఎంతకాలం సన్నిహితంగా ఉంటారు? ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, బీజేపీ ఉంది, అండ్
కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్న అవకాశాన్ని ఎక్కడ పట్టు విడవరు అంటారు.
వదలు ఆయన డెఫినెట్గా చేస్తే పట్టు వదిలిన విక్రమార్కుడు అనేది అంటారు ఉన్నది. బట్ నిజంగా నాకు అమలు పరుస్తుంది లేదనేది we have to wait and see. ఆయన మీద నెగిటివ్ చెప్పట్లేదు, పాజిటివ్ చెప్పట్లేదు.
సరే, అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఆయన ఆలోచన విధానం, రేపు అమరావతి వైపు కూడా పెట్టుబడులు పెట్టడానికి పెద్ద ఎత్తున ఎంఎన్సీ కంపెనీలు, ఇంటర్నేషనల్ కంపెనీలు కూడా అటువైపు చూస్తున్నాయని చెప్పి వినిపిస్తున్నమాట.
మొన్న యూట్యూబ్లో కూడా మాట్లాడుతున్నాడు, యూట్యూబ్ అంటే ఇంటెన్షన్ is good అండి. అంటే కానీ ఇప్పుడు ఏదైనా ఇండస్ట్రీ రావాలంటే ఇప్పుడు మీరు మీ బ్రదర్ని ఒక అమ్మాయికి పెళ్ళి పెళ్లి చేయాలంటే ఏం చూస్తారు? అమ్మాయి బ్యాక్గ్రౌండ్ చూస్తారు, ప్రస్తుతం ఏముంది, ఫ్యూచర్లో ఏముంది చూస్తారా చూడరా? ఇక్కడ కూడా బయట నుండి వచ్చే ఇండస్ట్రీ మనం ట్రై చేస్తాం, ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు, లోకేష్ గారు పెడుతున్నారు, ఈయన పెడుతున్నారు, మంచిదే. బట్ సక్సెస్ అంటే శాంక్షన్ అయ్యి ఫిజికల్ ఇంప్లిమెంటేషన్ రావడానికి టైం పడుతుంది. ఇప్పుడు చూస్తూ చూస్తూ రెండు నెలలు మూడు నెలలు అయిపోతుంది, రెండు నెలల తర్వాత మళ్ళీ ఇంకో వన్ ఇయర్ అంటే కళ్ళు మూస్తే అయిపోతుంది. ఎప్పుడు వస్తారు, ఎప్పుడు శాంక్షన్ చేస్తారు, ఎప్పుడు పర్మిషన్ వస్తారు, ఎప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేస్తారు, ఎప్పుడు అవుట్పుట్ వస్తుంది అనేది it's a big question mark. But Amaravati definitely going to grow. నేను ఇందాక చెప్పినట్టు ఈ సిటీలో ఇరవై పది సంవత్సరాలు పట్టి ఇక్కడ కూడా పది సంవత్సరాలు. ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్ట్ పెట్టుకుంటే రేపు రెట్టింపు అవుతుందండి. హైదరాబాద్లోనే టూ త్రీ ఇయర్స్ పడుతుంది. చాలామంది హైదరాబాద్లో కూడా ఏంటి ఇవాళ పడితే రేపు రాదండి. ఎప్పుడైనా ఒక గేటెడ్ కమ్యూనిటీలో ప్రాపర్టీ కొనుక్కుంటే, ప్లాట్ కొన్నారనుకోండి, ఇవాళ మీరు పదివేలు పెట్టి మీరు ఇమీడియట్ ఆరు నెలలు అమ్మితే తొమ్మిది వేలు కూడా ఇవ్వరండి. చాలామంది తెలియదు, నేను చాలాసార్లు చెప్పాను. ఒక మూడు నాలుగు సంవత్సరాలు అయితే దాని అప్రిషియేషన్, ఎందుకంటే గేటెడ్ కమ్యూనిటీ మొత్తం కంప్లీట్ అవ్వాలి కదా. కంప్లీట్ అవ్వకుండా కొన్ని అమ్మితే డబ్బులు రావు. అది మార్కెట్ స్టాండర్డ్స్ ఏ కంపెనీ అయినా. సో ఇప్పుడు అమరావతి కూడా positive steps are positive steps are being taken, అందులో ఎటువంటి డౌట్ లేదు. బట్ వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఎంతకాలంలో వస్తారు, ఎంతకాలంలో బిల్డ్. ఇప్పుడు ఒక ఫ్యాక్టరీ పెట్టాలన్నా ఒక ఇండస్ట్రీ పెట్టాలి, రెండు మూడు సంవత్సరాలు కట్టడానికి అవుతుంది కదండి, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. ఫుల్
కానీ ఈసారి అంత డిలే జరగదు. స- సరైన గవర్నమెంట్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్తో కూడా మంచి ఆ, సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇన్వెస్టర్స్కి అయితే ఎలాంటి భయాలు లేకుండా ఇప్పుడు అమరావతిలో ఇన్వెస్ట్ చేయడానికి. ఆ,
సీ సీడ్ యాక్సెస్ రోడ్లో రేట్లు యాభై వేలు అరవై వేలు అంటారు, బట్ రియల్ ట్రాన్సాక్షన్స్ అవ్వట్లేదు. నేను చాలామంది బిల్డర్స్తో, చాలామంది సబ్ రిజిస్టర్స్తో నేను ఫిజికల్ వెళ్ళి చూస్తాను. మీకు ఇందాక హైదరాబాద్ కైనా ఏ గవర్నమెంట్ కైనా డీల్స్ అవుతున్నా లేదా S R O is indication to you. Sub register office కంటే రోజుకి ఎన్ని చేస్తాడు, అంతమంది ఎన్ని చేసేవాడు, ఇప్పుడు ఎన్ని చేస్తున్నాడు, ఫ్యూచర్లో ఎన్ని జరిగాయి మీరు అడగండి, అక్కడే అనాలిసిస్ వస్తుంది. పబ్లిక్ మీడియాకి మీ మీడియా కోపం రావచ్చు, ఇదిగో తోక అంటే అదిగో పుల్లు, వాడు ఇదంటే ఇంత చూపిస్తారు, ఇంతంటే ఇంత చూపిస్తారు. తప్పులేదు, మీ పని మీరు చేసుకుంటారు. బట్ అందులో కొంతమంది ఎగెనెస్ట్, ఇప్పుడు కొంతమంది రియల్ ఎస్టేట్ డమాల్ అంటున్నారు హైదరాబాద్. మరి డమాల్ అయితే బిల్డర్లు మూసుకొని వెళ్ళిపోవాలి కదా. మన క్రెడైలో అంతమంది అంత మనం చూసాం, మీరు కూడా వచ్చారు మీటింగ్కి. బ్రాండ్ హైదరాబాద్ నాలుగు వందల యాభై సంవత్సరాలు ఎట్లా ఉందో నెక్స్ట్ యాభై సంవత్సరాలు ఎట్లా ఉండాలని రేవంత్ రెడ్డి గారు ఐడియా పంపించారు. ఐదు సంవత్సరాలు కొంత అయితే కొంత జరుగుతుంది కదా. సో రియల్ ఎస్టేట్ని ఒక టాపిక్గా తీసుకుంటున్నారు, ఒక అజెండాగా తీసుకుంటున్నారు. రియల్ ఎస్టేట్ని ఎవరూ టచ్ చేయలేరండి. అమరావతి కానీ అటు వైజాగ్ కానీ ఇటు అన్నింటిలో కూడా పెడుతుంది. కానీ అమరావతిలో జో దిక్తా హై ఓ బిక్తా అని చెప్తే అది ప్రస్తుతం చెప్పుకోవడానికి ఏం లేదు. క్యాపిటల్ ఇది అని చెప్పుకోవడానికి ఏం లేదు.
సార్, ఇక్కడ ఇక్కడే ప్రధానంగా పాయింట్, ఇప్పటికే అమరావతి మొత్తం జంగిల్తో నిండుంది. ఆ జంగిల్ క్లియరెన్స్కి దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించి జంగిల్ క్లియరెన్స్ దాదాపు అయిపోవచ్చింది. ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ వర్క్ జరుగుతుంది. ఫస్ట్ ప్రధానంగా ప్రభుత్వం దృష్టి కోర్ క్యాపిటల్ ఏరియా తొమ్మిది కిలోమీటర్లు ఏదైతే ఉందో కోర్ క్యాపిటల్ ఏరియాలో ముందు వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ బిల్డింగ్స్ మొత్తం నిర్మించడానికి మొదటి ప్రయత్నంగా అక్కడ అడుగులు వేస్తున్నారని చెప్పుకున్నారు. అంటే అన్ని స్టెప్పులు ఒకేసారి పడవు, one by one step by step వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తున్నారు అంటున్నారు. సో అంటే భవిష్యత్తు ఊహించుకుంటే మీరు అన్నట్లు ఒకేసారి ఏది రాదు. ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత అమరావతి రూపురేఖలు ఏ విధంగా ఉంటాయంటే?
డెఫినెట్గా చేంజ్ అనేది అంటే ఫేజ్ వన్లో కొద్ది పోర్షన్ అయితే ఇంప్లిమెంట్ చేస్తారండి. ఆ ఫేజ్ వన్లో కూడా మీరు అన్నట్టు తొమ్మిది పది కిలోమీటర్, మీరు ఇంకో పది kilometre Amaravati main capital area దగ్గర ఎక్కడైతే హైకోర్టు, గవర్నర్ బంగ్లా ఇవన్నీ వస్తున్నాయో, ఐఏఎస్ ఆఫీసర్, గవర్నమెంట్ ఆఫీసరు, అక్కడి నుండి తొమ్మిది పది రెండు ఇరవై కిలోమీటర్ వరకు డెఫినెట్గా ఫేజ్ వన్లో చేంజ్ అనేది కనిపిస్తుంది. ఈ ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఎంత డెవలప్ చేస్తారు, ఎంత కమిటెడ్గా ఉంటారు. ఎందుకంటే ఫస్ట్ డబ్బులు రావడం తెచ్చుకోవాలి, వీళ్ళు. డబ్బులు తెచ్చుకుంటేనే ఏదైనా ముందుకు వెళ్ళేది. ఈ ముప్పై ఆరు కోట్లు నలభై కోట్లు ఏమవుదండి, స్టెప్స్ అయితే స్టెప్ బై స్టెప్ వెళ్తున్నారు. ఇప్పుడు ఏదైనా చెట్టుకి మీకు పళ్ళు కావాలంటే విత్తనం వేయగానే ఫ్రూట్స్ రావు కదా, there is process. ఈయన ఎంత తొందరపడినా ప్రాసెస్ టైం ఉన్నది, ఆ ప్రాసెస్ టైంని ఎవరు కట్ చేయలేరు. మేబీ మూడు సంవత్సరాలు ఉంటే రెండున్నర సంవత్సరాలు చేయొచ్చు, అంతేగాని మూడు సంవత్సరాలు మూడు నెలలు అయితే చేయలేరు కదా. సో అమరావతిలో ప్రజలు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఏపీ సెటిలర్స్ అందరూ నచ్చిన నచ్చపోయినా అక్కడే పెట్టుకుంటారు. బయట నుండి పెట్టేవాళ్ళు అంత ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదు. హైదరాబాద్ వైపు చూపించేంత ఇంట్రెస్ట్ అమరావతి మేబీ రెండు మూడు సంవత్సరాల తర్వాత నారాయణ గారు అంటారు మూడు నాలుగు సంవత్సరాల్లో ఫేజ్ వన్ కంప్లీట్, అప్పుడు కొద్దిగా దూకుడు ఉండొచ్చు. ఇప్పుడైతే పెద్దగా ట్రాన్సాక్షన్ అనేది రేట్లు హైప్ చేశారు, అది కరెక్ట్. మూడు నాలుగు సార్లు హైప్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కూడా డిక్లేర్ చేయాలంటే కొంత పెంచారు, ఎలక్షన్ అయిన తర్వాత ఇంకొద్ది పెంచారు. మన ఆర్ఆర్ కేకే మస్తాన్ ఎవరు ఆర్ఆర్ సర్వేనో సర్వే వచ్చిన తర్వాత ఇంకొద్ది పెంచారు, సీఎంఐ కొద్ది పెంచారు.
కానీ డిమాండ్ ఉంది కాబట్టి రేట్లు పెరిగాయి అంటారు అక్కడ.
కానీ ట్రాన్సాక్షన్స్ అవ్వాలి కదా మరి, అలాంటి రెవెన్యూ రావాలి కదా గవర్నమెంట్కి. డబ్బులు ఏమని ఎందుకు అంటున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, మనం మీలాగా ఒక విలేకరు వెళ్ళి సార్ అమరావతి ఎన్ని రోజులు కడతారు, ఎంత బడ్జెట్ అవుతుందని అడిగాడు. ఆయన చెప్పిన ఆన్సర్ అంటే నువ్వు స్టేజ్ మీద కూర్చొని నువ్వు చెప్పోయా ఆన్సర్ అన్నాడు. He himself is not real cheap. గత గవర్నమెంట్ చేసిన లావాదేవీలకి ఒక క్లారిటీ లేదు, ఒక సిస్టమ్ లేదు. ఇప్పటికీ ఎంత అప్పుల్లో కూరిపోయి ఆన్లైన్ అప్పులు ఎన్ని ఉన్నాయి, ఆఫ్లైన్ అప్పులు ఎన్ని ఉన్నాయి ఎవరికీ తెలియదు. అది ఇంకా సేకరించడంలోనే ఉన్నారు. ఎప్పుడు సేకరిస్తారు, ఎప్పుడు దాన్ని పట్టుకుంటారు? ఇప్పుడు ఎవరిని పాత గవర్నమెంట్ పనిష్ చేస్తే డబ్బులు రావండి మనకి. పనిష్ చేసేదే కక్షపూర్వకం లేకపోతే తప్పు చేసేటం. బట్ మనకు కావాల్సిన generation of revenue, revenue generate అవ్వాలనుకుంటే మన యాక్షన్స్ కనిపించాలి. విండో సింగిల్ విండో ఇండస్ట్రీ అంటే ఇన్వైట్ చేసే పాలసీస్ చీప్ అవ్వాలి. మనం మీకు గుర్తుంటే రేవంత్ రెడ్డి గారు ఒక బిల్డర్స్ మెసేజ్లో అన్నారు, అవసరం అనుకుంటే నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ లెవెల్లో గవర్నమెంట్ ఒక డిపార్ట్మెంట్ పెట్టి బిల్డర్స్ తాలూకా ప్రాబ్లమ్స్ తీర్చడానికి మా government officer will come to builder office and solve the problem అన్నారు. అది ఒక మంచి ఇనిషియేటివ్. అలాంటి స్టెప్స్ ఎక్కడైనా తీసుకుంటే కూడా ఇండస్ట్రీ ఇన్విటేషన్ ఇంపార్టెంట్. ఇండస్ట్రీ ఎప్పుడు వస్తుంది? వాడు కంపెనీ పెట్టుకుని ప్రొడక్ట్ అమ్ముకునే దమ్ము లేకపోతే ఏం చేస్తాడు? కంపెనీ మూసుకుంటాడు కదా. వాడికి ఎప్పుడు పబ్లిక్ అక్కడ అంతమంది కొత్త వాళ్ళు వస్తేనే డెవలప్ అవుతారు. వాడు ఇండస్ట్రీ కట్టుకుని ప్రొడక్షన్ చేసే రెవెన్యూ రాకపోతే మూసేస్తాడు.